Same.
You have your food. So మనం మన మన తెలుగు ఆచారాల ప్రకారంగా, అదే మన హిందూ ఆచారాల ప్రకారం తి- ఆ, చేత్తో తినమన్నాను.
You're taking a video of me eating.
సో ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తుంది.
And usually I also don't eat with my hands.
మన ఫనీ అయితే చక్కగా మనకి చేత్తో తినేస్తున్నాడు.
Westernized you.
ఇదిగోండి, మన ఫనీ అయితే చక్కగా చేత్తో తింటున్నాడు. సో నేను Alleppey దగ్గర మనం థామ్స్ హోమ్ స్టే దగ్గర నుండి నేను బోట్ అయితే ఎక్కామండి. ఈ బోట్ ఎక్కడికి వెళ్తుందో తెలియదు మాకు. అక్కడ థౌసండ్ రూపీస్ పే చేయమన్నారు. So his name is Funny, is from U K and her name is Sara, she from Austria.
I think he's vlogging.
ఇక్కడ మనకి మన India is Naveen from Delhi.
Naveen.
So మేమైతే బోట్ ఎక్కి అక్కడ ఎక్కడికి వెళ్తాం, మనకి ఫోర్ అవర్స్ అనేది బోట్లో ట్రావెల్ చేసి దాని తర్వాత మనకి లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో నేను ముందుగా నేను అక్కడికి వెళ్ళి మీకు తర్వాత అప్డేట్స్ అనేది మీకు ఇస్తాను, ఓకేనా? చూడండి, చాలా అద్భుతంగా ఉంది మొత్తం బోట్ వ్యూ. ఒక సుమారు గంట సేపు ట్రావెల్ చేసి మళ్ళీ ఇదిగో కరుణాలయం బోట్ జెట్టికి అయితే వచ్చాం. సో మీ నలుగురు అయితే వచ్చామండి. సో ఇక్కడ నుండి మేము ఎక్కాలి. ఆ బోట్ దగ్గర నుండి మనకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ఉండి మనకు ఒక త్రీ ఫోర్ అవర్స్ బోటింగ్ అయితే ఉంది. సో నేనైతే నాకు ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఇదిగో ఆస్ట్రేలియా, నెక్స్ట్ మనోడు ఫనీ is from England, మన నవీన్ హైదరాబాద్, ఢిల్లీ.
చూడండి, ఈ ప్రదేశానికి అయితే మాకు అతగాడు తీసుకొచ్చాడు. మొత్తం మనకి అంతా కేరళ అంటే మనకి అంతా కోకోనట్ ట్రీసే కాబట్టి చూడండి, మ్యాట్స్ కానీ అందమైన చెట్లు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసినట్టున్నాడు. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి మేము మళ్ళీ బోట్ ఎక్కుతామండి. సో ఇదిగోనండి, ఎడిసన్ వాళ్ళ ఇంటికి వచ్చాం. మనకి ఎడిసన్ కూడా శివభక్తులు ఇలాగే ఉన్నారు. సో ఇదిగోండి, మాకైతే ఒక రవ్వ ఇడ్లీ, ఈ బఠానీలు ఇవన్నీ ఇచ్చారు. సో ఇది తినేసి మేము బయటికి వెళ్తాం. సో మన పెద్ద ఆయన ఎడిసన్ అయితే స్టార్ట్ చేశారు బండి.
I think you get the worst side as well. For now,
ఇప్పుడు మేము నలుగురు అయితే వెళ్ళాం. మరి మనకి ఫస్ట్ అనేది పెద్ద కెనాల్స్, దాని తర్వాత చిన్న కెనాల్స్లోకి వెళ్తాం.
I know it's married.
సో చూద్దాం మరి. మా బోట్ అయితే మెల్లమెల్లగా స్టార్ట్ అయింది.
Because normally in in my house, I I have it very cold. My body's used to the cold.
Oh
On the whip. Oh, you're gonna get splashed now.
That man ice cream sale.
ఓహో, ఈ selling ice creams.
That's good.
Okay, nice, very nice.
ആത്മാവാം ദൈവം നടത്തിയിടുമെന്നെ അനുദിനം അവൻ വഴിയിൽ.
And this is pretty similar to Venice, to be fair, because the guys do sing when they do the uh, gondola.
చూడండి, ఎడిసన్ మేము బోర్ కొడుతుందని చెప్పి చక్కగా ఎంటర్టైన్ చేస్తున్నారు.
അവൻ വസിച്ചിടുമെന്നുമെന്നിൽ. അവൻ മന്ദിരമെൻ ശരീരം, എൻ്റെ ആശ്വാസദായകൻ കൂടെയുണ്ട്.
Family. <laughs> How are you, man? Where are you from? From Germany. Ah, you guess?
Hi. So చూడండి, ఇక్కడ మనకి రివర్ మీద మేము వెళ్తున్నాం కదా, ఇది పంబా రివర్ అంటారు. మొత్తం ఇక్కడ చాలామంది ice cream selling దగ్గర నుండి basic things వరకు అన్నీ కూడా మనకి పడవలోనే తీసుకెళ్తున్నారు.
Have you seen the ones in Africa where they have thrown up and
చూడండి, ఇటు పక్కన ఉన్న గ్రామాలన్నీ కూడా చాలా ఇల్లు ఉన్నాయి. సో ఇల్లు కట్టాలన్నా కూడా వీళ్ళు షిప్ మీదే చక్కగా సిమెంటు ఇసుక అన్నీ తీసుకొచ్చి ఇల్లు కడుతున్నారు. ఇందాక ఒక అతను వెళ్ళాడు కదా, అతను ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడు. ఇంకొకడు వీళ్ళు వేసుకొని చేపలు కోసం వెళ్తున్నారు.
Yeah, yeah. I'm surprised you don't have music, you know? Like music on or something.
చాలా ప్రశాంతం.
Like just to like keep them occupied. To just stood there like waiting for the thing.
So ఇదిగోండి, వీళ్ళు ట్రిప్ అయిపోయి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. Nice to meet you. Yeah yeah So మాకు బోర్ కొట్టకుండా ఎడిసన్ చక్కగా అందమైన మలయాళంలో చక్కమైన అందమైన గీతాలు అయితే పాడుతున్నారండి. సో ఇప్పుడైతే కొంచెం అలసిపోయినట్టున్నారు. Say hi Edison.
Edison.
Yeah yeah
Oh,
It's the fish man again. Maybe the hawk will steal the fish. Oh, he slowed down now. He's followed up with the rest of the food. Oh, a cat.
చూడండి, అక్కడ చక్కగా అతను చేపలు పట్టినవన్నీ అమ్ముతున్నాడు అనమాట. మనకి ఇలా అమ్ముతుంటారు ఇక్కడ ఈ పంపా రివర్ దగ్గర.
Which one? Right there. I think it's called herring. Oh, herring bird. Maybe, yeah. I think that bird is called herring.
so ఈ రివర్ని ఇరిగేషన్కి అన్నిటికీ వాడుతుంటారండి.
Much better than the food you get in the U K. I don't know about the food in Europe. Oh, there's a shoe there as well.
So అండి, ఇక్కడ మనకి ఈ రివర్ ఉంది కదా, ఈ రివర్ని మనం పంబా రివర్ అంటాం. మొత్తం ఇక్కడ ఉన్న విలేజెస్ అందరికీ ఇది మనకి ఇదిగోండి ఉతకడానికి, అందమైన కొబ్బరి చెట్లు ఉన్నాయి కానీ ఉతకడానికి, మనకి రైస్ ప్లాంట్స్కి, ఇరిగేషన్కి, ఐస్ క్రీమ్లు కూడా మనకి బోట్లోనే అమ్మేస్తున్నారు. ఇక్కడ ఒక ఒక్క అతనే ఒక అడ్వకేట్ ఉన్నారు, మొత్తం విలేజ్ చుట్టూ మనకి తిప్పుతారు. థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. కానీ ఒక టూ టు త్రీ అవర్స్ అయితే మీరు బోటింగ్ ఎంజాయ్ చేయొచ్చు చక్కగా. సో లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇంక్లూడెడ్. థౌజండ్ రూపీస్తోనే మేము వెళ్ళిపోతున్నాం. చాలా అందమైన ప్రశాంతంగా ఉంటుందండి. చక్కగా కొబ్బరి చెట్ల మధ్యలో ఒక చిన్న కెనాల్లో తిప్పుతున్నారు. ఇదిగోండి, ఇదంతా కూడా మనకు పంబా రివరేనే. ఇదే సుమారు ఇక్కడ దాదాపు ఇక్కడ కనిపిస్తుంది కదా చేలు, ఇదిగోండి ఆ చేలన్నిటికీ ఈ రివరే సోర్సు. ఈ ఒక్క ఈ పంబా రివర్ ఈ ఒక్క చేలుకే కాదు, మొత్తం ఇక్కడున్న పరిశ్రమ అందరికీ ఈ ఒక్క రివరే మెయిన్ ఆధారం. సో సోఫార్ అయితే మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే ప్రశాంతంగా మీరు టైం స్పెండ్ చేసుకోవాలంటే టైం స్పెండ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువగా నేనైతే సింగిల్గా ఉన్నాను. మనం సింగిల్ అంటే నేను ఆల్రెడీ మా రూమ్మేట్స్తో అయితే వచ్చాను. సో మీరు డెఫినెట్గా ఒక్కలే కానీ వస్తే ప్రశాంతంగా ఏకాంతం అయితే మీకు దొరుకుతుంది. లవర్స్ కపులు వస్తే మాత్రం ఇంకా మరి చెప్పవసరం లేదు, నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది. సో మనకి Alleppey అనేది బ్యాక్ వాటర్స్కి ఫేమస్ కాబట్టి so it's it will be very beautiful. So నేను ఇంకా ఏవి ఎక్స్ప్లోర్ అవ్వలేదు. సో ఇదైతే ఈ ఈ ప్రశాంతమైన వాతావరణం అంతా మీకు చూపించేసి ఈ బ్యాక్ వాటర్స్ అయిపోయిన తర్వాత Alleppey బీచ్ అయితే నాకు సెవెన్ హండ్రెడ్ మీటర్స్లోనే ఉంది. సో ఆ బీచ్కి వెళ్తాను. సో ఈ కెనాల్లో తిప్పుతున్నారండి మనకి బ్యాక్ వాటర్స్ అని చెప్పి. నేరో కెనాల్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇదంతా బ్యూటిఫుల్ ప్లేస్. చక్కని మామిడి చెట్లు, సీజనల్ సీజనల్స్ పట్టించుకోకుండా మనకి చాలా మామిడికాయలు అయితే ఉన్నాయండి.
ఇదిగోండి బ్యూటీ, మన కర్ణాటక అంతా అది వేరే లెవెల్ బ్యూటీ. ఇదంతా మనకి cocoa beauty, canals, backwaters. ఇదిగోండి కొబ్బరికాయలు కూడా ప్రతి చెట్టు దగ్గర కొబ్బరికాయలు ఉన్నాయి. మ్యాట్లు అన్నీ కూడా మనకి కొబ్బరి చెట్లతో తయారైనవి. పీచెస్ చూడండి, చక్కగా తన చేపలు తనే పట్టేసుకుంటుంది.
Yeah. Huh?
మరి ఇక్కడ కొండ ఎందుకని చెప్పేసి.
What's she saying? No, no, free call, free call. You've only got two.
Okay, okay, okay.
Okay. Yeah, yeah.
And she's saying that she
Two of.
Oh, there's a homestay. Homestay.
Oh yeah, huh.
Oh, wow.
We'll stay here.
When is
Yeah, yeah. Hot oil massage.
really relax.
Yeah, yeah.
I mean, they look old, but they're still in production.
Yeah, yeah, yeah.
This is
Get like aluminium. Uh,
Yeah.
yeah.
And it's the tagline of this this company is made like a gun.
Oh yeah, yeah,
Run made like
yeah, yeah. That's like Yamaha as well. Yamaha make bikes like aluminium.
a yeah,
Yeah, yeah.
So Edison అయితే మాకు ఇక్కడ వదిలేసాడండి, మాది అయిపోయింది. చూడండి చాలా అందమైన బోట్లు అండి, అద్భుతంగా ఉంది.
Yeah.
ఇది చక్కగా కోకోనట్ ట్రీస్ దగ్గర మనకి కోకోనట్స్ తీసుకున్నందుకు సారాకి చక్కని మందార పువ్వు ఇచ్చారు, అందంగా కనిపిస్తుంది.
Can I also have some a photo?
భోంచేసేసి వెళ్ళిపోవడమే ఇంకా.
Yeah, it can't be like a special moment.
Remember when you said it doesn't get better than this? Only a fool would've let you go. You got into my head. Am I about to lose myself? When will all of this fade away? 'Cause I see colors for the first time. I'm starting to realize nothing's ever black and white. And I'm caught up in the first night. Now it doesn't feel right. I'll just have to say goodbye one last time. I know that it's hopeless, but we're gonna be fine. 'Cause nothing's ever black and white. 'Cause nothing's ever black and white. I don't see the fire in your eyes, wondering what I've done wrong. Those words are kinda hard to find, so I just had to write this song. I don't wanna see you cry again, and no matter how the story ends, I'll always be there for you. 'Cause I see colors for the first time. I'm starting to realize nothing's ever black and white. And I'm caught up in the first night. Now it doesn't feel right. I'll just have to say goodbye one last time. I know that it's hopeless, but we're gonna be fine. 'Cause nothing's ever black and white.
'Cause nothing's ever black and white. Nothing's ever black and white. Nothing's ever black and white.
So చక్కగా ఈరోజైతే టైం అయితే బోట్లో స్పెండ్ చేసామండి. చక్కగా నాకు థామస్ అంకుల్ చక్కగా మనకి సారాని, నెక్స్ట్ ఫన్నీని, నెక్స్ట్ నవీన్ ముగ్గురు నాకు కంపెనీగా వచ్చారు. సో మేము చాలా బ్యూటిఫుల్గా అయితే టైం అయితే స్పెండ్ చేసి చక్కగా మాట్లాడుకున్నాం. సో మీరు బోట్ హౌస్ అంటే ఇంకేం కాదండి, చక్కగా టైం అయితే స్పెండ్ చేసుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ బోట్లు వెళ్తాయి, ఇవన్నీ వెళ్తాయి కాబట్టి చాలా బ్యూటిఫుల్గా అయితే టైం అయితే స్పెండ్ చేయొచ్చు. సో మనకు Alleppey అనేది backwaters ఫేమస్. సో అదైతే నేను ఈరోజు అయితే చేయగలిసాను. సో థామస్ అంకుల్ రూమ్ అనేది మీకు రేపు చూపిస్తాను. సో రూమ్ అయితే పర్వాలేదు, నాకు చాలా తక్కువగా వచ్చింది కాబట్టి it's okay, మనం రీజనబుల్ అని చెప్పుకోవచ్చు. సో ఈరోజు అయితే నా Alleppey బీచ్కి వెళ్ళి ఈరోజు అయితే నా ప్రయాణం అనేది ముగిస్తానండి. రేపు అనేది బండి తీసుకుని ఎక్కడికి ఎక్స్ప్లోర్ అవుతానని చెప్పేసి మీకు మిగతా అప్డేట్స్ అనేవి ఇస్తాను. So stay tuned for next updates అండి. Okay.
The fingers, the finger, his fingers in the way. His, his fingers in the way.
Fingers, fingers, only.
Here here you kept your fingers.
<laughs>
Finger.
No, still. <laughs>